నమస్కారములు. ఈరోజు అమెరికా అధ్యక్షులు ట్రంప్ గారి గురించి తెలియజేసుకున్నాం. ఒకనాటి మిత్రుడు, స్నేహితుడు ఈనాడు మన భారతదేశానికి శత్రువు అయ్యాడు. ఎందుకు అంటే మన భారతదేశము సువిశాలమైనటువంటిది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నూటికి డెబ్బై శాతం మంది వ్యవసాయం మీదనే ఆధారపడి జీవిస్తున్నారు. ఈ వ్యవసాయం మీదనే జీవించినప్పుడు ఈ యొక్క జన్యు మార్పిడి ద్వారా ఉత్పత్తి అయినటువంటి వస్తువులను అమెరికా వారు మన భారతదేశానికి ఇవ్వాలని చెప్పి ఒక ఒప్పందం మీద సంతకం చేయాలని చెప్పి మన భారతదేశాన్ని మీద ఒత్తిడి తెచ్చారు. ఆ జన్యు మార్పిడి ద్వారా ఉత్పత్తి అయినటువంటి వస్తువులను కొనవద్దు అని చెప్పి ఈ యొక్క G M R I global global trade research institution G T R I వారు నిర్బంధంగా తిరస్కరించారు ఢిల్లీ వారు. అందుకోసం మన భారత ప్రధాని గారు ఆ యొక్క సంతకం వాటి మీద సంతకం చేయలేదు. వాటి మీద సంతకం చేస్తే ఏమొస్తుంది, ఏమి నష్టం వస్తుంది అనే విషయానికి వస్తే మన మొక్కజొన్న మైస్, అలానే బంగాళాదుంప పొటాటోస్ వీటిని తినడం వలన మనకు నష్టము. అలానే ఆ యొక్క విత్తనాలను మనం పొలాల్లో వేస్తే తక్కువ ఉత్పత్తి వస్తుంది. ఇక రెండవది జంతువులకు దానా సోయాబీన్ మీల్. ఆ యొక్క సోయాబీన్ మీల్ తినడం వల్ల మన యొక్క జంతువులు పాడి పరిశ్రమ దెబ్బతింటుంది. ఆ పాడి పరిశ్రమ దెబ్బతినడం వల్ల మన యొక్క రైతాంగం దెబ్బతింటుంది. అందుకోసం మన భారత ప్రధాని గారు నిర్బంధంగా వ్యతిరేకించారు. ఆ యొక్క మధ్యంతర ఉత్తర్వుల మీద ఒప్పందం మీద సంతకం చేయనని చెప్పి చెప్పడం జరిగింది. ఇక రెండవ కారణం వచ్చేసి రష్యా దగ్గర నుంచి మనం ముడి సరుకును కొంటున్నాము, ముడి చమురును. ఆ ముడి చమురును కొనడం వలన ఆ యొక్క రష్యాకు డబ్బులు వస్తున్నాయి. ఆ యొక్క రష్యాతోనే రష్యా వలన ఆ యొక్క డబ్బులతో ఉక్రెయిన్తో యుద్ధం చేస్తుందని అమెరికా ఆరోపిస్తుంది. మనం కొనవద్దు అని చెప్తుంది. కానీ అమె రష్యా మరియు ఆ యొక్క ఉక్రెయిన్ యుద్ధం ఈనాటిది కాదు, రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా జరుగుతుంది. ఇక మూడవ కారణము బ్రిక్స్. బ్రిక్స్ దేశాలు కెనడాలోనే మొన్ననే సమావేశమయ్యాయి. BRICS Brazil, Russia, India, China, Canada మరియు సౌత్ ఆఫ్రికా దేశాలన్నీ ఏకమయ్యాయి.
India.
ఈ ఏకమైతే అమెరికా యొక్క డాలర్ విలువ తగ్గుతుందని ఆ యొక్క ట్రంప్ గారి ఆలోచన విధానము. ఇక నాలుగవది భారతదేశము మరియు పాకిస్తాన్ తాత్కాలికంగా యుద్ధం జరిగినప్పుడు ఆ యొక్క యుద్ధాన్ని నేనే ఆపానని చెప్పి ముప్పై సార్లు ఆయన చెప్పడం జరిగింది. మన యొక్క విదేశాంగ మంత్రి గారు చెప్పినప్పటికీ కూడా ఆయన పాడింది పాడరా పాసిపండ్ల దాసరని చెప్పిన మాట చెప్పినారు. దాన్ని నిజమని నమ్మి మన పార్లమెంటులో అనగా లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు చాలా మన ప్రధాని మీద కోప్పడ్డారు, విరుచుకుపడ్డారు. అందుకు పార్లమెంటులోనే లోక్సభలోనే మన భారత ప్రధాని గారు నిర్బంధంగా ఈ యొక్క సమ ఈ యొక్క సమావేశంలో చెప్పారు, అయ్యా పాకిస్తాన్ భారతదేశం రాజీకి ఏ మూడవ దేశం లేదు, మన పాకిస్తాన్ అధికారులు మన భారతదేశ అధికారులు మాట్లాడుకునే రాజీ అయ్యారు, ఇందులో ఎవరిది లేదు ఈ యొక్క ప్రమేయం అని చెప్పి అమెరికా అధ్యక్షుని ఏమీ లేదని చెప్పి చెప్పడంతో అమెరికా అధ్యక్షునికి ఆక్రోశం వచ్చింది. అదే కాకుండా అమెరికా అధ్యక్షుల వారికి ఏదైనా ఏ దేశమైనా అభివృద్ధి చెందితే కూడా చాలా బాధగా ఈర్ష్యగా ఉన్నాడు. భారతదేశం అనేది సువిశాలమైనటువంటిది, ఎన్నో కోట్ల ప్రజానీకం ఉంది, ఇక్కడనే అందరూ చదువుకుంటున్నారు. గతంలో మన వాళ్ళు చదువుకోవడానికి ఇండిపెండెన్స్ పూర్వం ఇంగ్లాండ్ వెళ్ళేవారు బారిస్టర్ చదువు కోసం. కానీ ప్రస్తుతం మన యొక్క భారతదేశంలో ఎంతోమంది విద్యావంతులు ఉన్నారు, యూనివర్సిటీలు ఉన్నాయి. మన ఏపీజే అబ్దుల్ కలాం గారు సైంటిస్టు మరియు మాజీ రాష్ట్రపతి గారు, ఆయన మన యొక్క భారతదేశంలో చదువుకున్నారు. అలానే ఎంతోమంది ఐఏఎస్లు ఐపీఎస్లు మన భారతదేశంలో చదువుకొని ఆంగ్లంలో అనర్గళంగా మాట్లాడుతున్నారు. ఉదాహరణకు తెలుగు దేశాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చిన్న పిల్లవాడు చదువురాని వ్యక్తి కూడా తెలుగు మాట్లాడతాడు. అంత మాత్రాన డాక్టర్ కాలేడు కదా ఎంబీబీఎస్ చదవంది. అలానే ఆ యొక్క అమెరికాలో ఇంగ్లీష్ అందరికీ వస్తుంది, పదవ తరగతి చదివిన విద్యార్థికి కూడా. కానీ వారు పదవ తరగతితో ఆ యొక్క చదువు స్టాప్ చేస్తారు. తర్వాత విదేశీయులే ఆ యొక్క కంపెనీలకు సీఈఓలుగా ఉన్నారు, ముఖ్యంగా భారతదేశం మరియు విదేశ వేరే దేశస్తులు కూడా. అది కూడా ట్రంప్ గారికి బాధ కాబట్టి మా దేశానికి రావద్దు అని చెప్పి పదే పదే వ్యాఖ్యాని వ్యాఖ్యానిస్తున్నాడు ట్రంప్ గారి యొక్క బాధ. కాబట్టి మన దేశంలో ఉన్నటువంటి విద్యార్థులకందరికీ కూడా నేను చేసే మనవేమంటే, మన దేశంలో చదువుకోవడానికి ఎన్నో విశ్వవిద్యాలయాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడే చదువుకోండి. అనర్గళంగా మాట్లాడేందుకు ఇంగ్లీష్ ఇక్కడే ఉన్నారు మంచి మంచి ప్రొఫెసర్సు. అంతేకాకుండా ఈ యొక్క భారతదేశంలో ఈ ఈ యొక్క మా మా మాట విందని చెప్పి అమెరికా యొక్క ఆక్రోశంతో మన పన్ను విధించారు. ట్యాక్సెస్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు, ఇరవై ఐదు పర్సెంట్ నుంచి యాభై శాతం వరకు పన్ను విధించారు. ఉదాహరణకు అమెరికా అధ్యక్షుడు ఏమనుకుంటారంటే, నా యొక్క నాలాంటి వ్యక్తి ఈ యొక్క భారతదేశ ప్రపంచంలో లేడనుకుంటారు. బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేళ, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి సావదే సుమతి. అంటే బలవంతుడు నాకేమని చెప్పి అందరితో నిగ్రహించి పలుకుతా అంటే, ఆ యొక్క సర్పం ఉంది కదా, పాము బలవంతమైంది, చిన్న ఆ యొక్క రక్తం వస్తే పాములన్నీ ఈ యొక్క చిన్న చీమలు ఏకమై వాటి మీద పడితే ఆ విధంగా చనిపోయింది, చనిపోతుంది. అలానే అమెరికా యొక్క అధ్యక్షులు ట్రంప్ గారి మీద కూడా ఈ యొక్క ప్రభావం చూపుతుంది. కాబట్టి ఇందులో మనం చాలా శాంతియుతంగా ఉండాలా, మన భారతదేశానికి సహకరించాలా, మన ప్రధాని గారికి సహకరించాలా. ఈ యొక్క సం వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.